ఇంజనీర్లు పోయి మూసిన మురికి కళ్ళ మొహం కడుక్కోండి. ఏం మాట్లాడుతున్నారు మీరు? ప్రాజెక్ట్ ఎట్లా కడతారు? ప్రాజెక్టులు కట్టడమే ప్రకృతి మీద పాపం చేసినట్టు. నది to restore river water system, to restore ecology అక్కడ కూరుస్తున్నారు. యూరోపియన్ యూనియన్లో కూడా కూరుస్తున్నారు. ఇక్కడ ఎట్లా కడతారు మీరు? ఎందుకంటే మాఫియా, ఇంజనీర్స్ అంతా మాఫియాలో కుమ్మక్కైనారు, కాంట్రాక్టర్లు కుమ్మక్కైనారు, రాజకీయ నాయకులు కుమ్మక్కైనారు. అందరు దొంగలే, అందరు జైల్లో పెట్టాలి. ప్రాజెక్టులు కట్టాలని ఎడమకాలు చెప్పు తీసుకొని 32 పనులు రాలగొట్టాలి. మిత్రులారా, ఇదంతా ఈ డిమాండ్స్ అన్నీ చూసినాం. ఈ డిమాండ్స్లో తప్పుల తడక డిజైన్లు, తప్పుల తడక డిజైన్లు, తడక ప్రాజెక్టులు, తడకనే అది కొట్టుకపోతాయి వర్షాలు వస్తే. సరే, ఇవన్నీ మనం చూస్తున్నాం. కానీ ఎవరిని అడుగుతున్నాం మనం? ఈ డిమాండ్స్ అన్నీ మనం ఎవరిని అడుగుతున్నాం? సెంట్రల్ గవర్నమెంట్ని అడుగుతున్నాం. వాళ్ళు వీళ్ళు కలిసే ఉన్నారు కదా, కలిసి లేరా? లేకపోతే దానికి ఏది లేకపోయినా ఎట్లా పర్మిషన్లు ఇచ్చిండ్రు? లేదా ఇచ్చిండ్రు, ఎట్లా చూస్తూ కూర్చున్నారు? పర్మిషన్ మీరు ఇవ్వలేదు, చూస్తూ ఎట్లా కూర్చున్నారు? అందరు కలిసే ఉన్నారు. కలిసినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కలిసి ఉంది, ఈ స్టేటు, ఆ పార్టీ, అన్ని పార్టీలు. మేఘా కృష్ణారెడ్డి అందరిని కొంటాడు, అన్ని పార్టీలు కొంటాడు. కొన్నాడు ఎవడు? ఆయన మీద ఏ విచారణ ఉండదు. మీరు ఏదైనా జరిగితే ఇక్కడ ఎక్స్పర్ట్స్ నరసింహారెడ్డి గారు ఉన్నారు, జస్టిస్ చంద్రకుమార్ గారు ఉన్నారు. వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలి కదా, ఒక్కటైనా జప్తు అయిందా? 75 ఏళ్ళ నుంచి ఒక్క దొంగనైనా జైలు పెట్టినరా? ఆఖరికి భోపాల్ గ్యాస్లో ఆండర్సన్ కూడా జైలు పెట్టలేదు. ఇది ఎందుకు చెప్తున్నంటే మొత్తం మేజర్ కిందికి వస్తా, అసలు విషయానికి వస్తా. ఇప్పుడు నేను ఇంజనీర్లు చాలా మాట్లాడతారు, అది వేరే విషయం. ఇప్పుడు బొగ్గు గురించి జరుగుతున్న చర్చనే ప్రాజెక్టుల గురించి కూడా మాట్లాడదాం. బొగ్గు వేలం వేయొచ్చునా అడుగుతున్నారు కదా. ఇండియా ప్యారిస్ అగ్రిమెంట్లో సిగ్నేటరీ, దాని ప్రకారం బొగ్గు కాల్చిన వద్దు. భూతాపం పెరుగుతున్నది, ప్రపంచం మునిగిపోతుంది. 2050 కాదు 2040 అంటున్నారు. క్లైమేట్ చేంజ్, ఢిల్లీలో 20 మంది వేడికి చచ్చిపోయారు, 52, 53 డిగ్రీలు, రాజస్థాన్లో 70 మంది చచ్చిపోయారు. ప్రపంచమంతా జరుగుతున్నది, ప్రపంచమంతా జరుగుతున్నది, ఇక్కడనే కాదు. బొగ్గు ఉత్పత్తి చేయొద్దు, ఎవడు చేస్తాడు? సెంట్రల్ గవర్నమెంటా స్టేట్ గవర్నమెంటా అనేది కాదు. అసలు ప్రజలకు పైసలు నష్టపరిహారం ఇస్తలేరు, ఊర్లు ఖాళీ అవుతున్నాయి, అది ఎవడు మాట్లాడు. ఇప్పుడు ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా చెప్దాం. ఇక్కడ ఇంజనీర్స్ ఉన్నారు, మీరు నెట్లో కొట్టి చూడండి. ఎట్లయితే బొగ్గు కాల్చడం ప్రకృతి వ్యతిరేకంగా పాపమో, ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టడం కూడా ప్రకృతి వ్యతిరేకంగా పాపమే. అమెరికాలో 219 డ్యాములు కూల్చేసిండ్రు, చూడండి నెట్లో కొట్టి చూడండి. అక్కడ కూలుస్తుంటే ఇక్కడ కడతారా? ఇప్పుడు మాఫియానే, ప్రాజెక్టులది కూడా ఒక మాఫియా, ఇరిగేషన్ మాఫియా. అందులో ఇంజనీర్లు ఉన్నారు, కాంట్రాక్టర్ ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. నది ఎప్పుడు పారుతూ ఉండాలి, నువ్వెవరు ఆపడానికి?
స్టాగ్నేషన్ వాటర్ తాగితే రోగాలు వస్తున్నాయి. 10 రోజుల నీళ్లు తాగం కదా మనము, కుండలో తాగుతామా? పారబోస్తాం కదా. 70-80 ఏళ్ళ నుంచి కింద ఉంటే అమెరికాలో ఏమైంది? ఎందుకు కూల్స్తున్నారు అమెరికాలో? యూరోపియన్ యూనియన్ ఎందుకు కూలుస్తున్నారు? ఇక్కడ బుద్ధి ఉందా ఎవరికైనా, ఇంజనీర్లకు కానీ కాంట్రాక్టర్లకు కానీ? అది ఎందుకు చెప్తలేరు అక్కడ కూల్చుతున్నారని? యూరోపియన్ మొత్తం క్లేమత్ రివర్ మీద 4 డ్యాములు ఉంటే 3 కూల్చేసారు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని ఇప్పుడు నాలుగోది కూడా కూలుస్తున్నారు. అమెరికాలో అక్కడ కూలుస్తున్నారు. ఎందుకంటే సాల్మన్ ఫిష్ చచ్చిపోతుంది, రొయ్యలు చచ్చిపోతున్నాయి, తాబేలు చచ్చిపోతున్నాయి, బ్యాక్టీరియా వచ్చి. 70-80 ఏళ్ళ నుంచి ప్రాజెక్టులు ఉంటే పైనుంచి నీళ్ళు గేట్ల మీద నుంచి పోతే కింద నుంచి పోవు కదా, బ్యాక్టీరియా వస్తుంది కదా, మనుషులు చస్తున్నారు కదా, తాగిన వాళ్ళకి రోగాలు వస్తున్నాయి కదా, అందుకని కూలుస్తున్నారు. 2019 2119 డ్యాములు కూల్చిండ్రు. అడగండి ఇక్కడ ఉన్న ఇంజనీర్లను, కూల్చిండ్రు రాలేదు అమెరికాలో. ఇక్కడ చూపిస్తాను, చదువుకోండి తర్వాత. ఎట్లా కూలుస్తారు? అక్కడ ఏం చేస్తున్నారు? ఇక్కడ మీకు సోయలేదా? తెలియదా మీకు అది? చైనాలో కూడా కూలుస్తున్నారు ఆఖరికి ప్రాజెక్టులు. నరసింహారెడ్డి గారు అడగండి చెప్తారు, కూలుస్తున్నారా లేదా అన్నా చెప్పు. మరి ఇక్కడ ఎట్లా కడుతున్నారు? అందుకనే మనం చెప్పేటప్పుడు sand mafia, land mafia, wine mafia, mine mafia, pharma mafia, medical మాఫియాతో పాటు ఇరిగేషన్ మాఫియాను కూడా చేర్చాలి. ఇరిగేషన్ అంటే మాఫియా. అది రాజకీయ నాయకులు ఇంకా పెద్ద మాఫియా. అందరు కొళ్ళు కుమ్మక్కై ఉంటారు, అందరు కలిసే ఉంటారు. దేశంలో డెమోక్రసీ ఉందా? క్లెప్టోక్రసీ ఉంది. క్లెప్టోక్రసీ అంటే రూల్ బై థీవ్స్. జనతంత్రం లేదు, చోరతంత్రం ఉంది. చోరతంత్రంలో వీళ్ళంతా భాగస్తులే. అందుకని ప్రాజెక్టులే కట్టొద్దు. అది మంచిదా చెడ్డదా, ఏమైంది, ఎంత తిన్నారా కాదు, మొత్తం తినుడే. ఒక జోక్ ఉన్నది ఏముందంటే, KCR అంటే అమెరికా పోయిండట. పోతే అక్కడ ఒక పెద్ద America senator, pro Indian senator దావత్ ఇచ్చిండట. దావత్ ఇస్తే జోకు చెప్పుకోవాలి, ఎందుకంటే సీరియస్ విషయాల్లో జోకులు చెప్పుకోకపోతే బీపీ పెరుగుతుంది మనకు. అయ్యా ఇది సీరియస్ విషయము సార్, సార్ ఒక్క నిమిషం, మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే తర్వాత చెప్పండి, నేను చెప్పేది తర్వాత చెప్పండి. ఆయన KCRకు దావత్ ఇస్తే పోయి చూసి నోరెలు పెట్టిండట. అరే ఎంత పెద్ద ఇల్లు, ఆయన చెప్పేది ఇంటలేట. ఏం ఆలోచిస్తున్నావు అంటే ఇంత సంపద ఎట్లా సంపాదించినావు నువ్వు అన్నాడు. ఏముంది సింపుల్ అని బయటికి తీసుకుపోయి, you see the reservoir over there, I see 10% man అన్నట్టు. 10% కమిషన్ తోటి నేను ఇంత పెద్ద ఇల్లు కట్టినా, మంచిది. 4 ఏళ్ల తర్వాత ఆయన ఇండియాకి వచ్చిండట. వస్తే KCR ఇల్లు చూసి ఆయన నోరెలు పెట్టిండట. కోదండరెడ్డి గారు రావాలి, రండి రండి అంటే మీరు వినాలి, ఇది సీరియస్ ఇష్యూ. ఆయన ఆ అమెరికా నుంచి వచ్చిన సెనేటరు మధ్యలోకి రండి, మీరు వినాలి, ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు కూడా వినాలి. అయితే అంటే కూర్చోండి, కూర్చో.
అయిపోయింది. అయితే ఏమైనా అభ్యంతరం ఉంటే చెప్పండి, ఆపేస్తా. ఉన్న విషయాలు చెప్తున్నా నేను. అయితే జోక్ చెప్దాం. అయితే ఆ సెనేటర్ వచ్చి KCR ఇల్లు చూసి ఆశ్చర్యపోయిండట, ఇంత పెద్ద ఇల్లు నువ్వు ఎట్లా కట్టినావు అంటే 4 ఏళ్ళలో కట్టిండు కదా, ఎట్లా కట్టినావు అని అడిగినట. చాలా సింపుల్, నూనె అయిపోయింది అన్నట. ఏందన్నట, చేయబట్టుకొని తీసుకొని పోయి you see the reservoir over there అని అటు ఇటు చూసిండు, ఎక్కడ కనిపిస్తలేదు. I don't see అన్నట. 100% మ్యాన్ అన్నట్టు. KCR చేసేది అది, మొత్తం మింగేస్తాడు. అన్ని ప్రాజెక్టులు అంతే. ఇప్పుడు కూలుతున్నాయి కానీ అక్కడ కట్టకపోయినా కూడా కూలుతాయి. ఎట్లా కడతారు ఒక్కొక్కరిని? అసలు మనం చెప్తున్నాము, ప్రాణహిత చెప్తున్నాం, నేషనల్ వాటర్ పాలసీ ప్రకారం ప్రాణహిత కూడా తప్పే. వాళ్లకు ముందు హక్కు ఎవరికి ఉంటుందంటే అక్కడ పరివాహక ప్రాంతంలో ఉండే వాళ్ళకే హక్కు ఉంటుంది. వాళ్ళ నీళ్లు మీరు ఇక్కడ తీసుకొస్తే, హైదరాబాద్ తీసుకొస్తే షామీర్పేటలో కలిపితే అది నీళ్ళను దొంగిలించినట్టు. ముందు పరివాహక ప్రాంతం అవసరాలు తీర్చాలి. ప్రాణహిత నీళ్ళు హైదరాబాద్కి ఎట్లా తెస్తారు? అది కూడా తప్పే కదా. అది కూడా ఇరిగేషన్ మాఫియా చేసింది. ఇరిగేషన్ మాఫియాని మళ్ళా మళ్ళీ అంటున్నా, అందరు కలిసే ఉన్నారు, అన్ని పార్టీలు, అందరు ఇంజనీర్స్, అందరు కాంట్రాక్టర్స్, అందరూ ఎవరి సేవకులు అంటే ఈ మేఘా కృష్ణారెడ్డి కాళ్ళు వచ్చేవాళ్ళు, వాళ్ళు సేవలు చేసేవాళ్ళు. అందుకని ఎవ్వరు మాట్లాడు, ఈ గవర్నమెంట్ కూడా మాట్లాడదు కృష్ణారెడ్డి గురించి. ఆస్తులు జప్తు చేయాలి కదా, అన్ని పార్టీలు జప్తు చేయాలి. ప్రాజెక్టులు కట్టడమే తప్పు, పర్యావరణం మీద పాపం చేసినట్టు. నువ్వు భూమిని ఎట్లా చేస్తావు? ఇసుక కూడా తీయద్దు కదా, ఇసుక నీ తల్లి కదా, గంగాదేవి నీ తల్లి కదా. ఇసుక తీసేస్తే తల్లి గుడ్డలు ఉంటాయి కదా, ఇసుకని గుడ్డలు. నీ తల్లిని నువ్వే బట్టలు ఇప్పుకుంటావు, నువ్వేం మాట్లాడుతున్నావు? ఇసుక తీసుకుంటా, మాఫియానే కదా. అందుకని sand mafia, land mafia, mine mafia, wine mafia, వీటన్నిటితోటి పాటు ఇరిగేషన్ మాఫియా కూడా. ఇరిగేషన్ మాఫియాని ప్రాజెక్టులు కట్టమన్న వాళ్ళందరినీ గల్లాబట్టి గోట్లను నిల్చోబెట్టాలి. ప్రాజెక్టులు కట్టనే వద్దు. అమెరికాలో ఏం జరుగుతుంది చూడండి, యూరోపియన్ యూనియన్లో ఏం జరుగుతుంది చూడండి, అక్కడ కూలుస్తున్నారు, కట్టే డ్యాములు కూలుస్తున్నారు, ఇక్కడ మీరు కడుతున్నారు. మాఫియా కదా, కట్టమని చెప్పడం మాఫియా. ఏ ప్రాజెక్టు పునాది వేసినా వాడు చెప్పుతో కొట్టాలి. ప్రాజెక్టులు కడతారంటే చెప్పుతో కొట్టాలి. పౌర సమాజం లేవాలి. వాళ్ళు లూటీ చేస్తున్నారు, మనం లాఠీ లేపాలి. అన్ని పార్టీలు అట్లనే తయారైనవి, ఒక్కరు మాట్లాడరు వీళ్ళని. అందుకని మిత్రులారా, నేను సీరియస్ విషయం చెప్పినా మీకు ఈ అభ్యంతరం ఉండొచ్చు, ఎందుకంటే పై పైనే మాట్లాడుతున్నాం. పై పైన మాట్లాడితే కాదు, పునాది లోతుల్లోకి పోవాలి. లోతుల్లోకి పోయి మన పరిష్కారం కూడా ఏంటంటే ప్రాజెక్టులు కట్టకుండమే, నది పారుతుండాలి. నది కడితే, నది కింద డ్యామ్ కడితే కింద మొత్తం పర్యావరణం అంతా నాశనం అవుతుంది. ఫ్లోరా పోతుంది, ఫౌనా పోతుంది, చెట్లు పోతాయి, వృక్షాలు పోతాయి, జంతువులు పోతాయి, పిట్టలు పోతాయి, మనుషులు కూడా నీళ్ళు దొరకాయి. నీళ్లు పారుతుండాలి కదా, ప్రమాదం కదా, విషం కదా దాంట్లో వచ్చేది, బ్యాక్టీరియా పెరుగుతుంది కదా. 60-70 ఏళ్ళ ప్రాజెక్టులు చూద్దాం. నారాయణ పోయి పరిశోధన చేయమనండి, శ్రీశైలం దగ్గర పరిశోధన చేయమనండి, ఎంత బ్యాక్టీరియా ఉందో. ప్రపంచంలో అమెరికాలో ఎందుకు కూల్చారు అన్ని డ్యాములు? 2119 డ్యాములు ఎందుకు కూల్చారు? పిచ్చి లేషా వాళ్ళకు, మనకు పిచ్చి లేషా. అందుకని ప్రాజెక్టులే వద్దు. నేను బేసిక్ విషయాలకు పోయి చెప్తున్నా, ప్రాజెక్టులు కట్టొద్దు, ప్రకృతిని కాపాడుకోవాలి, నదులను కాపాడుకోవాలి, నిరంతరం నీళ్లు పారుతూనే ఉండాలి, ఒక దగ్గర ఉండొద్దు. నేను బేసిక్ విషయాలు చెప్పినా మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే తర్వాత మీరు చెప్పుకోండి. కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులు, ఇరిగేషన్ ఇంజనీర్లు, ఇరిగేషన్ కాంట్రాక్టర్ తరఫున మీరు మాట్లాడితే మాట్లాడండి. నమస్కారం.